మరి అదేవిధంగా పెద్దపల్లి శాసనసభ్యులు విజయరమణారావు గారు, రామగుండం శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ గారు పత్తిపాక రిజర్వాయర్కు సంబంధించిన ఏర్పాట్లు చేయడానికి, దాన్ని రిజర్వాయర్ చేస్తే టేలెండ్ ప్రాంతాలు మనకు ప్రత్యేకంగా చిట్ట చివరి ప్రాంతాలు, చిట్ట చివరి ప్రాంతాలకు రైతు అందించే కార్యక్రమాలను ఒకటే మాట చెప్పిన ఆ రోజు పెద్దపల్లి పత్తిపాక రిజర్వాయర్ చేయకుండా ఉంటే శ్రీధర్ బాబు అనేటోడు రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఎలక్షన్లో నిలబడడని చెప్పిన. పత్తిపాక రిజర్వాయర్ పత్తిపాక రిజర్వాయర్ చేసి ఈరోజు నీరు అందించే ప్రయత్నం ఏదైతే సాంకేతిక నిపుణులు చెప్పారో ఖమ్మంపల్లి వరకు అటు నీరు కానీ, అడవి శ్రీరాంపూర్ కానీ, మంథని మండలాలకు సంబంధించిన చిట్ట చివరి ప్రాంతాలకి పత్తిపాక రిజర్వాయర్ చేస్తే తప్ప నీరు అందే భాగ్యం ఉండదని చెప్తే ఛాలెంజ్ తీసుకున్న ఈరోజు నేను మీ అందరికీ బలం ఉంది నాకని, ఏ బలంతోనైతే నిలబడ్డామో, ఏ బలంతోనైతే మీరు నాకు పూర్తి స్థాయిలో నిరంతరం పది సంవత్సరాల కాలం పాటు అధికారంలో లేకున్నా నేనున్నా ముందుకు నడవండని మా కార్యకర్తలు నాయకులు ఇచ్చిన బలం ఏ విధంగా ఉందో, ఈరోజు ప్రభుత్వం వాళ్ళు వచ్చినాక ఆరు గ్యారెంటీలను అమలు చేసే ప్రధానమైన భాగస్వాములను చేస్తా అని ముందుకు నడుస్తాను. తెలంగాణ నేను హైదరాబాద్లో ఉన్నా, పాలసీ విధానంలో ఉన్నా, ఈ గ్రామంలో నాకు ఓటేసిన నా కార్యకర్త, నా నాయకుడు, నా అభిమాని నా మధ్యలో ఉంటాడు. నా సంక్షేమ కార్యక్రమాలకు వీరికి అందజ అందజేయాల్సిందిగా ఏ విధంగా చేస్తే బాగుంటుందనే ఆలోచన దృక్పథంతోనే పోతాం.